చాలామంది పెద్దలు రామోజీరావు గారి గురించి వివరంగా ఆయన జీవితంలో ఆయన చేసినటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ, ఆయనలో ఉన్నటువంటి మంచి గుణాల గురించి కానీ, అన్ని విషయాల్ని కూడా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. వయసులో ఆయన చాలా పెద్దవారైనప్పటికీ కూడా ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా గత కొంతకాలంగా ప్రతిరోజు కూడా గమనిస్తున్నటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఎందుకంటే అనేక రకాలుగా తుఫాన్లు కానీ భూకంపాలు కానీ ఈ రాష్ట్రంలో వచ్చినప్పుడు ప్రభుత్వాలకు ధీటుగా ఒక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజీరావు గారు అని చెప్పి బలంగా నమ్మేటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. అనేక సందర్భాల్లో చూసాం, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక గంట ముందు వాళ్ళు ప్రచార ఏదైతే చేయాలనుకునేటువంటి తుఫాన్ వచ్చినప్పుడు వాళ్ళు చేసేటువంటి సేవా కార్యక్రమాలకి ఒక గంట ముందో ఒక గంట తర్వాతో రామోజీరావు గారు ఈనాడు గ్రూప్ సంస్థలు అటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పేపర్ స్థాపించినప్పుడు కూడా ఆ రోజు నాకు తెలిసి ఆ పేపర్ని మా నాన్నగారు చదివారు, నేను చదివాను, మా పిల్లలు కూడా ఈరోజు ఈనాడు పేపర్ చదువుతూ ఉన్నారు. అంటే మూడు దశ ముగ్గురు మూడు తరాలు కూడా ఈరోజు ఈనాడు పేపర్ని చదివి ఏ విధంగా వారందరూ కూడా నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ ఉన్నారు, వార్తలను తీసుకుంటా ఉన్నారో నేను ప్రత్యక్షంగా గమనిస్తున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. కేవలం రామోజీరావు గారు ఒక వ్యాపారానికో లేకపోతే ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా ఒక చిన్న కూలీ దగ్గర నుండి హైకోర్టు జడ్జి దగ్గర, అలాగే పొలిటీషియన్ దగ్గర నుండి ఒక చిన్న డాక్టర్ దాకా ప్రతి ఒక్కరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వార్తలు ఈరోజు ఈనాడు పేపర్లో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దానికి చాలామంది పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. రైతులకు సంబంధించి అన్నదాత కానీ, మహిళలకు సంబంధించి వసుంధర కానీ, ఇటు అనేక అనేకమైనటువంటి ఐటమ్స్, క్రికెట్ గురించి కానీ, అనేక యువతకు సంబంధించినటువంటి ఉద్యోగాల గురించి కానీ ప్రతి ఒక్కరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వార్తలను ఈరోజు ఈనాడు సంస్థ ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నటువంటి పరిస్థితులు. ఇది కేవలం రామోజీరావు గారి ఆలోచన విధానంతోనే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు దోహదపడతా ఉన్నాయనే విషయాన్ని మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాకుండా ఈటీవీ ప్రత్యక్షంగా ఈరోజు ఒక శాటిలైట్ ఛానల్ని ఒక సామాన్య వ్యక్తి ఒక ఒక వ్యక్తి ద్వారా ఒక శాటిలైట్ ఛానల్ని స్థాపించి అది తెలుగువాడు స్థాపించి పద్నాలుగు భాషల్లో ఆ ఈటీవీని దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి ఛానల్గా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి రామోజీరావు గారు.
మనందరం కూడా గొప్పగా చెప్పుకునేటువంటి రామోజీ ఫిల్మ్ సిటీ, నిజంగా దాన్ని అక్కడికి వెళ్ళినప్పుడు గతంలో నేను ఇరవై సంవత్సరాల ముందు ఒకసారి వెళ్ళాను. అక్కడ ప్రతి ఒక్క గైడ్ని పెట్టుకుంటే అతను చెప్పేటువంటి మాటలు వింటే నిజంగా ఒక మనిషికి ఇది సాధ్యమా అని చెప్పి అప్పుడే అనిపించినటువంటి it's a man made wonder. నేను ఎప్పుడు కూడా మన దాంట్లో చెప్తారు హెవెన్ అంటే, హెవెన్ తెలుగులో ఏమంటారు? స్వర్గం, స్వర్గం సారీ స్వర్గాన్ని ఎవరు చూడలేదు కానీ మ్యాన్ మేడ్ వండర్ స్వర్గాన్ని చూడాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి స్వర్గం నాకు తెలిసి రామోజీ ఫిల్మ్ సిటీ అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అనేక రకాలుగా అక్కడ ఉన్నటువంటి అంశాలు చూస్తే నిజంగా ఒక మనిషికి ఇది సాధ్యం అవుతుందా అని చెప్పి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అంశాలు దాంట్లో అనేక ఉన్నాయి. జాతీయ బ్యాంకులకు దీటుగా ఒక వ్యక్తి స్థాపించినటువంటి మార్గదర్శి ఈరోజు ముందుకు సాగుతూ ఉందంటే, అర్బ ఏదైనా నేషనల్ బ్యాంక్ ఇందాక చెప్పారు, ఒక బ్యాంకు మీద దాడులు చేసి పగలగొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ రెండు సంవత్సరాల నుంచి నాకు తెలిసి అనేక మంది ఆఫీసర్స్ నా ముందు చెప్పడం జరిగింది, రామోజీరావు గారి మీద మార్గదర్శి మీద కేసు ఫైల్స్ చేయమంటే వాళ్ళందరూ కూడా ఆయన మీద ఉన్నటువంటి నమ్మకంతో, ఆయన మీద ఉన్నటువంటి ఆప్యాయతతో ఉద్యోగాలు రాజీనామా చేసినటువంటి ఆఫీసర్స్ కూడా అనేక మంది ఈరోజు మనందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి మీద ఈ రాష్ట్రంలో ఎంత నమ్మకం ఉందో మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఒక రోజుతో వచ్చినటువంటి కాదు, ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క పనిలో ఆయనకు ఉన్నటువంటి నిబద్ధత, ఆయనకు ఉన్నటువంటి పారదర్శకత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దోహదపడుతుందనే విషయాన్ని మనందరం కూడా ఒక్కసారి గ్రహించుకొని, అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు అనేక రకాలుగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కేవలం టీవీలే కాదు, వ్యాపారంలో కూడా ప్రజలకు పనికొచ్చేటువంటి కార్యక్రమాలు. ముఖ్యంగా ఇందాకే చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రుచులను దేశ విదేశాలకు పరిచయం చేసినటువంటి వ్యక్తి, మనందరి ఆత్మగౌరవాన్ని అన్న నందమూరి తారక రామారావు గారు కాపాడితే మన సంస్కృతిని దేశ విదేశాలకు తీసుకెళ్ళినటువంటి ఘనత ఈ రామోజీ గారు రామోజీరావు గారి అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వ్యక్తుల స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాల్లో ఉన్నా, లేకపోతే ఉద్యోగాల్లో ఉన్నా, లేకపోతే సొసైటీలో ఏ స్థాయిలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పరిస్థితులు మనందరం కూడా అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా నాకు నేను మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, నేను ఉదయాన్నే లేచినప్పుడు నలుగురిని నలుగురు గురించి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటా. ఒకటి నాకు పుట్టించినటువంటి అల్లాకి, రెండు మా తల్లిదండ్రులకి, మూడు నాకు చదువు చెప్పినటువంటి గురువు గారికి, నాలుగు రామోజీరావు గారికి. ఎందుకంటే నేను లేవంగానే చదివేటువంటి ఈనాడు పేపర్లో నాకు కావాల్సినటువంటి అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. నేను సమాజంలోకి బయటకు వచ్చిన తర్వాత ఆ విషయాలు రామోజీరావు గారు ఇచ్చినటువంటి ఆ పేపర్లో ఉన్నటువంటి విషయాల్ని గ్రహించి వారికి కావాల్సినటువంటి రాజకీయాలు ఉన్నా లేకపోయినా వారికి కావాల్సినటువంటి విషయాల మీద నా దృష్టి పడుతుందనే విషయాన్ని నేను గ్రహించి గత కొన్ని సంవత్సరాలుగా రామోజీరావు గారిని పర్సనల్గా కలవాలని తపన పడినటువంటి వ్యక్తుల్లో నేను ఒకడినిగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు లక్ష్మణ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాగేశ్వరరావు గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.